హాయ్ హలో అందరికీ, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సడన్గా వీడియో ఆన్ చేయాల్సి వచ్చింది, ఎందుకంటే నన్ను చూస్తే నాలో ఏమైనా డిఫరెంట్ కనిపిస్తుందా అండి? ఐస్ సడన్గా ఎందుకో ఇప్పటిదిప్పుడే అసలు రెడ్డిష్గా అయిపోయినాయి. యాక్చువల్గా ఏమైంది అంటే ఇంకా కొంచెం ఇంకా ఎర్రగా ఉండే, ఇప్పుడు కొంచెం తగ్గినాయి. యాక్చువల్గా ఏమైందంటే నేను స్నానానికి వెళ్ళి హెడ్ బాత్ చేసేసి లాస్ట్ మూమెంట్లో రైస్ వాటర్ పోసేసుకున్నా. రైస్ వాటర్ పోసేసుకున్న తర్వాత కొద్దిగా మండినట్టు అనిపించాయి. ఏమైతుందిలే అనుకున్నా, బట్ హెడ్కి పోసుకున్నా కూడా హిచ్చింగ్ వచ్చింది వన్ టైము. సరేలే అది ఎందుకని వచ్చిందిలే అనేసి అనుకున్న రైస్ వాటర్ పోస్తే ఆటోమేటిక్గా ఇప్పుడు మళ్ళీ పోసా. మళ్ళీ పోస్తే సడన్గా అసలు ఏమైందో తెలియదు. నేను బయటకు వచ్చి అద్దంలో చూసుకుంటే కళ్ళు మొత్తం రెడ్డిష్గా అయిపోయినాయి అన్నట్టుగా చూడండి, రెడ్డిష్గా అయిపోయి మండుతుంటూ వాటర్ వచ్చేస్తున్నాయి అన్నమాట. అసలు నాకేం అర్థం కాలేదు ఎందుకు ఇలా అయింది ఏంటి అని కూడా. యాక్చువల్లీ అనుకుంటున్నానే మొన్న మా ఆయన అంటేనే ఇట్లా హెడ్కి రైస్ వాటర్ పోసుకుంటే ఇచ్చింగ్ వచ్చింది అనేసి అని అంటే కెమికల్ ఇట్లా ఎక్కువ కలిపిర్రు కావచ్చురా అందుకే సో అలా వస్తుందేమో అని అన్నాడు. సరేలే అని చేసి నార్మల్గా లైట్ తీసేసుకున్నా. కాకపోతే ఇప్పుడు నిజంగానే అర్థమైపోయింది. ఇక చూడండి ఎలా ఉన్నాయో, రెండు కళ్ళు జామ్ పండుల ఎర్రగా అయిపోయినాయి. సో కేర్ఫుల్ అండి, రైస్ వాటర్ వాడితే మంచిదే. కాకపోతే ఇప్పుడున్న సిచ్యువేషన్లో మాత్రము కెమికల్ ఎక్కువ కలుపుతున్నారు రైస్లో, ఎందుకంటే ఎక్కువ డేస్ ఉండాలని కావచ్చు, నేనైతే అలానే అనుకుంటున్నాను. ఇప్పుడు నేను వాడాక నాకు అర్థమైపోయింది. నేను అంతకుముందు ఎప్పుడు వాడినా నాకు ఇలా కాలేదు. ఇది సెకండ్ టైం వాడడం. ఫస్ట్ టైం హెడ్ హిచ్చింగ్ వచ్చేసింది, దురద వచ్చేసింది. అండ్ ఇప్పుడైతే డైరెక్ట్ కళ్ళు అయితే రెడ్గా అయిపోయినాయి. ఇవి ఎప్పుడు పోతాయో ఉన్నా ట్రబుల్ ఇస్తాయో అని కూడా నాకు భయం అవుతుంది. నా మొహం నాకే చూస్తే భయం వేస్తుంది. అమ్మో ప్లీజ్ అండి, ఎవరు రైస్ వాటర్ వాడినా కొంచెం జాగ్రత్తగా. హెయిర్ పెరుగుతుందని నేను ఒక పిచ్చి ఆశతోటి పోసేసుకుంటే హెయిర్ ఏమో కానీ నాకు కళ్ళకి ఎఫెక్ట్ పడ్డది చాలా వరకు. ఆడికి 2 టైమ్స్ వాష్ చేసి నేను వాటర్ అనేది యూజ్ చేసుకున్నా. అంటే మొన్నటిసారి ఫస్ట్ వాటర్ యూజ్ చేస్తే హిచ్చింగ్ వచ్చిందేమో అనేసి అనుకొని ఇప్పుడు 2 టైమ్స్ వాష్ చేసిన తర్వాత నేను వాడినా, అయినా కానీ ఎఫెక్ట్, ఎందుకంటే అప్పటిదాకా బాగానే ఉంది, నా కళ్ళకి అంత ఎఫెక్ట్ వల్లే. సో ఆటోమేటిక్గా అయితే ఇలా అయిపోయింది. నాకైతే అర్థం కావట్లేదు. ప్లీజ్ అండి, ఎవరైనా రైస్ వాటర్ వాటర్ మాత్రం చాలా జాగ్రత్తగా యూజ్ చేయండి. పడకపోతే వదిలేయండి, హెయిర్ లేకపోయినా పర్లేదు కానీ కళ్ళకి డ్యామేజ్ అయితే మాత్రం బతకలేము కదా. సో ఇది ఇన్ఫర్మేషన్ చేయడానికి ఇప్పటిదిప్పుడే నేను పెట్టేస్తాను వీడియో అనేది ఆన్ చేశాను అన్నమాట.
చూస్తున్నారు కదండి, అలా ఉంటుంది. కొన్ని కొన్ని మనకు తెలియకుండానే మనము కొన్ని ప్రయోగాలు చేస్తూ ఉంటాము. హెయిర్ ఊడుతుందనో, ఫేస్ గ్లో పోతుందనో, సంథింగ్ సంథింగ్ ఇంకేంటి ఏంటి అని కొన్ని అలా చేస్తూ ఉంటాం. కానీ కొన్ని మనకు పడక కూడా రియాక్షన్ అవుతూ ఉంటుంది కదా, ఆ విధంగానే నాకు అయింది. నేను చాలాసార్లు పెట్టుకున్నాను అంతకుముందు కూడా, బట్ ఇక్కడికి వచ్చాక ఈ రైస్ వాడడం మూలము, ఓల్డ్ రైస్ వల్ల పెట్టుకోవడం వలన సంథింగ్ నాకు అర్థం కాలేదు, కానీ చాలా అంటే చాలా ప్రాబ్లం అయిపోయిందండి. మ్యాక్సిమం హాఫ్ డే మొత్తం ఉండిపోయింది నాకు అలా కళ్ళు రెడ్డిష్గా అండ్ కళ్ళ మంటలు కూడా. మనము ఏదో అనుకొని ఏదో చేసేస్తూ ఉంటాము, అయ్యో హెయిర్ ఊడిపోతుంది కదా ఇలా అనేసి. నాకైతే చాలా హెయిర్ లాస్ అవుతుందండి, నార్మల్గా కాదు, చాలా అంటే చాలా అన్నట్టు. సో ఉన్న చిన్న హెయిర్నైనా దాన్ని కాపాడుకుందాంలే అనేసి చిన్న చిన్న ప్రయత్నాలు చేసేస్తున్నాను. కానీ తీరా నాకే బెడిసి కొడుతున్నాయి అన్నమాట. అందుకే కావచ్చు నాకు అలా అయింది. నువ్వు ఇక నుంచి ఇక వాడకమ్మా, ఉన్న రైస్ని అయితే ఏదో విధంగా కాపాడుకోగాని పిచ్చి పిచ్చి ప్రయోగాలు చెయ్యకు అనేసి నాకు ఇన్ఫర్మేషన్ ఇచ్చినట్టుంది రైస్ వాటర్. సో ఇక అప్పటి నుంచి అయితే నేనైతే వాడడం బంద్ చేశాను. టేక్ కేర్ అండి, జాగ్రత్తగా వాడండి. ఎందుకంటే ఇప్పుడున్న సిచ్యువేషను, ఇప్పుడున్న మన వాతావరణము అండ్ ఇప్పుడున్న మన పొల్యూషన్కి హెయిర్ ఊడిపోతుంది. అండ్ ఇప్పుడున్న మన సిచ్యువేషన్లో ప్రతిదీ కల్తీ అయిపోతుందండి. ఏ వస్తువు అయినా కల్తీయే. ఇంజక్షన్ లేనిది ఫుడ్స్ వండట్లేదు, ఇంజక్షన్ లేనిది కూరగాయలు వండట్లేదు. ఏదైనా దాన్ని ఏమంటారు కదా, ఆర్గానిక్ వేలో అయితే ఇప్పుడు ఏం జరగట్లేదు, అంత మందులమయం అయిపోయింది. సో అందుకనేసి చెప్తున్నానండి, చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండండి. మన ఫుడ్ విషయంలో కల్తీనండి, అండ్ మనం వాడే ప్రతి ఒక్క ఐటెంలో కూడా కల్తీ అయిపోతుంది. చూసుకుంటూ అయితే వాడేయండి. ఇక వాడకుండా ఉండలేమనుకోండి, కాకపోతే కొంచెం మనము అయ్యో దీని మూలంగా ఇది జరుగుతుంది అని అంటే నెక్స్ట్ ఇంకొకసారి వాడకుండా కూడా ఉంటాం కదా, అది నేను చెప్పేదన్నమాట. ప్లీజ్ అండి, జాగ్రత్తగా అయితే ఉండండి. వీడియోకి అయితే ఒక లైక్ అయితే ఇచ్చేసుకోండి. అది నేను ముందు చెప్పాల్సింది, మధ్యలో ఒక చెప్తున్నాను. వీడియో అంతా మధ్యలో రన్నింగ్ అయిపోయాక ఈ vlog అయితే చాలా డేస్ కింద తీసాను, ఇది పెట్టలేదు, పోస్ట్ చేద్దాం అనుకుంటా అంటే అలా అలానే వెళ్ళిపోతుంది. సరేలే ఈరోజు వీలైంది కదా అనేసి ఈరోజు పెడదామనేసి అనుకుంటున్నాను. ప్లీజ్ సపోర్ట్ చేయండి, మీ సపోర్ట్ నాకు చాలా ఇంపార్టెంట్, మీ లైక్ ఇంకా ఇంపార్టెంట్, అండ్ కామెంట్ కూడా చాలా చాలా ఇంపార్టెంట్ అన్నమాట. ఇంకా నేను ఎక్కడనైతే మా పిల్లల కోసం అయితే టిఫిన్ అయితే చేసేస్తున్నాను. అది కూడా దాన్ని ఏమంటారు, వడ చేసేస్తున్నాను అన్నమాట. వడ అంటే మా ఆయనకు నచ్చదు, ఎందుకంటే అది ఆయిల్ ఫుడ్ నేను ఎక్కువ తినను అని ఫీల్ అయిపోతాడు. బట్ నాకైతే చాలా అంటే చాలా ఇష్టము. మేము తినకపోతే నాకేంది, నేను తింటా అనేసి నేను అంటమాట. ఎప్పుడు ఒక పూరి తింటే నచ్చదు కదండి, అందుకనేసి అప్పుడప్పుడు కొంచెం చేంజ్ చేయాలి కదా అనేసి నేను అంటాను. అండ్ దానికోసం అయితే ఇక్కడ చట్నీ అయితే ప్రిపేర్ చేసేస్తున్నాను. చట్నీ లేకపోతే అస్సలు పోదు. ఈ మధ్య పిల్లలు కూడా చట్నీ తింటున్నారు చాలా. అంతకుముందు అస్సలు ముట్టకపోయేది, కారం కారం అనుకుంటా. బట్ ఈ మధ్యలో మా చిన్నోడైనా మా పెద్దోడైనా కానీ చట్నీ లేనిది టిఫిన్ సేవ్ చేయట్లేదు. ఇక వాళ్ళ కోసం కూడా ప్రత్యేకించి చేయాల్సిందే కదా, అందుకనేసి చట్నీ చేస్తున్నాను. ఇది పల్లి చట్నీ అండి, నా ఫేవరెట్ అన్నట్టు. చాలా చాలా కర్రీ కోసం అయితే ఇంకొంచెం గట్టి చేస్తే అయిపో, కాకపోతే వడకోసం కదా, అందుకనేసి కొంచెం ఇలా చేయాల్సి వచ్చింది. కొంచెం గట్టిగా ఉంటే పక్కన తీసుకొని పెట్టుకొని తిందామా అనిపించింది నాకు, అంత మంచి స్మెల్ వచ్చింది అన్నమాట. ఇక ఫైనల్ అయితే వడ కోసం కూడా కలిపి పెట్టేస్తున్నాను. ఈ కలిపి పెట్టేసా అనుకోండి, ఇక వాళ్ళు తింటారా తినకపోవడమా ఇక అది వాళ్ళ ఇష్టము. నేనైతే కలిపి పెట్టేసుకొని ఒక 2-3 అన్న వేసుకుని తినకపోతే నాకు మనశ్శాంతి అనిపించదు. నాకు ఏదైనా నచ్చిందంటే అది తినేదాకా చేసేదాకా వదలను అన్నమాట.
అక్క ఏం చేస్తున్నావు? ఏంటిది కట్ చేస్తున్నావా? ఈడు ఆడు గుడ్ బై చాలా అంటే చాలా, ఈడు చాలా అంటే చాలా వేస్ట్ ఫెలో. మరి నువ్వు చెప్పిన మాట ఏమి వింటున్నావు అని గుడ్ బై అనాలా? నువ్వేం వింటలేవు కదా. వీడు మాత్రం చాలా అంటే చాలా మంచోడు పాప. చూడండి వాని పని ఏదో వాడు చేసేసుకుంటున్నాడు. కానీ వీడు
ఇక్కడనైతే మేమైతే ప్రశాంతంగా కూర్చున్నాము. ఇది నైట్ అయిపోయిందండి అప్పటికే. ఇంకా మా ఆయన అయితే రాలేదు. సరేలే మేమైతే కూర్చుందాంలే అనేసి అయితే కూర్చుంటున్నాము. మా చిన్నోనికి ఆడుకోమని ఇచ్చాను, వాడు ఆడుకుంటున్నాడు. మా పెద్దోడేమో ఇక నాతో ఇక సతాయింపులు ఉంటాయి కదా, ఆ విధంగా సతాయించుకుంటూనే ఉంటాడు. అది మ్యాక్సిమం కనీసం ఒక్క సెకండ్లో అర సెకండ్ కూడా నాకు టైం ఇయ్యడండి. మనసు శాంతి కూర్చోవడానికి సగం ఊపిరన్న తీసుకోవడానికి కూడా మా వాడు ఛాన్స్ ఇయ్యడు. అంత దారుణంగా టార్చర్ చేస్తున్నాడు వాడు. ఇక వాని గురించి చెప్తే చాటా భారతం అది ఒడవనే ఒడవదన్నమాట. అండ్ ఇక్కడ కూడా రైస్ అయితే అండేస్తున్నాను. రైస్ కుక్కర్లో పెడతా మ్యాక్సిమం, కాకపోతే రైస్ కుక్కర్లో రైస్ ఉంది అందుకనేసి కొన్ని ఇందులో పెడదామనేసి పెడుతున్నాను. సో వీడియో నచ్చితే తప్పకుండా లైక్, షేర్, కామెంట్.